బుడాపెస్ట్ చదరంగ పోటీల్లో భారతదేశ చారిత్రాత్మక విజయాల వెనుక తెలుగు రాష్ట్రాలకు చెందిన ద్రోణవల్లి హారిక, పెంటేల హరికృష్ణ, అర్జున్ ఇరిగేసి ఉన్నారు. ఈ అద్భుత విజయాలు తెలుగు రాష్ట్రాలకు నిస్సందేహంగా గర్వకారణం. దేశ ప్రజలందరూ గర్వపడేలా ఆడారు భారతదేశ చదరంగ క్రీడాకారులు.
chess ఒలింపియాడ్లో భారత చరిత్రాత్మక ప్రదర్శన వెనుక తెలుగు రాష్ట్రాల గ్రాండ్ మాస్టర్ల తీవ్ర కృషి దాగి ఉంది. ముఖ్యంగా ఇరవై ఒక్క ఏళ్ల తెలంగాణ గ్రాండ్ మాస్టర్ అర్జున్ ఆడిన తీరు ప్రపంచవ్యాప్తంగా అందరి అభినందనలు అందుకుంది. పురుషుల్లో భారత్ తరపున అన్ని గేమ్లు ఆడిన ఏకైక ఆటగాడు అర్జునే. చదరంగం బోర్డుపై అర్జున దూకుడే భారత జట్టుకు స్వర్ణాన్ని సాధించి పెట్టింది. పదకొండు గేమ్లలో అర్జున్ ఏకంగా తొమ్మిది అద్భుత విజయాలు సాధించాడు. చదరంగం క్రీడలో అర్జున్ అద్భుత నైపుణ్యాలకు ఈ విజయాలే ఒక నిదర్శనం. భారత్కు స్వర్ణం దక్కే దిశగా కీలకమైన చివరి రెండు రౌండ్లలోనూ అర్జున్ విజయాలు సాధించాడు. కాగా పెంట్యాల హరికృష్ణ మూడు గేమ్లాడాడు, రెండు విజయాలు సాధించాడు, ఒక డ్రాను నమోదు చేసుకున్నాడు. ఈసారి యువ సైన్యానికి మార్గదర్శనం చేశాడు పెంట్యాల హరికృష్ణ. చదరంగంలో తన సుదీర్ఘ అనుభవంతో భారత కుర్రాళ్లను తీర్చిదిద్దాడు.
In nineteen twenty-seven.
మరోవైపు తెలుగు తేజం ద్రోణవల్లి హారిక గురించి ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఆద్యంతం ఒత్తిడితో సాగిన ఆటలో ఆమె కీలక సమయాల్లో తెలివైన ఎత్తులు వేసి మెరుగైన ఫలితాలు సాధించారు. మొత్తం తొమ్మిది గేమ్లు ఆడిన ద్రోణవల్లి హారిక మూడేసి చొప్పున విజయాలు, డ్రాలు అందుకున్నారు. అయితే కీలకంగా మారిన చివరి రెండు గేముల్లో మాత్రం హారిక ఉత్తమ ప్రదర్శన చూపించింది. ప్రత్యర్థులను చిత్తు చేసింది. చివరి రౌండ్ గేమ్లో గెలిచి భారత్కు గోల్డ్ మెడల్ సాధించి పెట్టింది మన తెలుగమ్మాయి ద్రోణవల్లి హారిక. బుడాపెస్ట్ chess ఒలింపియాడ్లో భారత కుర్రాళ్లు కేక పుట్టించారు. Arjun, Gukesh, Praggnanandhaa, Vidit Gujrathi, Pentyala Harikrishna, non playing captain Srinath నారాయణ్తో కూడిన భారత జట్టు ఆధిపత్యం మామూలుగా సాగలేదు. వరుసగా ఎనిమిది విజయాలు సాధించిన పురుషుల జట్టు తొమ్మిదవ రౌండ్లో డిపెండింగ్ ఛాంపియన్ ఉజ్బెకిస్తాన్తో డ్రా చేసుకుంది. అయితే పదవ రౌండ్లో టాప్ సీడ్ అమెరికాను చిత్తు చేసి స్వర్ణ రేసులో దూసుకెళ్లింది. ఈ టోర్నీలో భారత జట్టు అజేయంగా నిలిచింది. భారత్కు స్వర్ణ పతకం సాధించి పెట్టడంతో తెలుగు మూలాలున్న తమిళ యువకుడు గుకేష్ దొమ్మరాజు, మరో తమిళ కుర్రవాడు ప్రజ్ఞానంద్ కీలక పాత్ర పోషించారు.
బుడాపెస్ట్ ఒలింపియాడ్లో భారత అమ్మాయిలు దేశానికి తొలి స్వర్ణం సాధించి పెట్టారు. ద్రోణవల్లి హారిక, వైశాలి, దివ్య దేశ్ముఖ్, వంతిక అగర్వాల్, తానియా సచిదేవ్ కలిసికట్టుగా ఈ టోర్నీలో మెరిశారు. కాగా దివ్య, వంతిక, తానియా ఒక్క కూటమి కూడా లేకుండా గేమ్లో సాగారు. అలాగే దివ్య దేశ్ముఖ్ అన్ని గేమ్లు ఆడి మూడు విజయాలు దక్కించుకుంది. తొమ్మిది గేమ్లను డ్రాగా ముగించింది. కాగా వంతిక అగర్వాల్ కూడా అంచనాలను మించి రాణించింది. ఒక దశలో వరుసగా నాలుగు విజయాలతో భారత జట్టును పసిడి పతకం వైపునకు నడిపించింది. మొత్తం మీద బుడాపెస్ట్ ఒలింపియాడ్లో భారత అమ్మాయిలు అదుర్సనిపించారు.
Section. We also have Nona Gaprindashvili at the age of eight.